జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. గరుడ పురాణము 11వ అధ్యాయము. గరుత్మంతుడు ఆ శ్రీ మహావిష్ణువుకి ఇలా ప్రశ్న అడిగాడు. స్వామి, దశరాత్ర విధానం గురించి నాకు తెలియజేయండి. అట్లే పుత్రులు లేనప్పుడు కర్మ ఎవరు చేయవచ్చో కూడా నాకు సవిస్తరంగా తెలపండి అని గరుత్మంతుడు అడగ్గా శ్రీహరి ఇలా చెప్పసాగారు. దశరాత్ర విధానం చేయడం వల్ల పుత్రుడు పైతృక రుణం నుంచి విముక్తుడవుతాడు. పుత్రుడు శోకించక సాత్వికమైన ధైర్యం వహించి తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేయాలి. చివరకు బంధువుల చేత విడువబడే కన్నీరైన మృతుడు పానం చేస్తాడు కనుక రోదనం పనికిరాదు. 1000 ఏళ్ల పాటు రాత్రి పగలు ఏడ్చినా మృతి చెందినవాడు బ్రతకడు కదా. పుట్టిన ప్రతివారు గిట్టవలసిందే. గిట్టిన ప్రతివారు ఈ లోకానికి మరలి వచ్చి ఉపాయాలు లేవు. ఈ లోకంలో ఎవరితోనూ ఎవరికి చిరకాల సంయోగాలుండవు. తన దేహంతోనే జీవునికి చిర సంయోగం ఉండనప్పుడు ఇతరులతో ఎలా ఉంటుంది? మార్గాయాసం తీరడానికి చెట్టు క్రింద కాసేపు విశ్రమించి వెళ్ళిపోయే బాటసారి వలె ఈ జీవి కొద్ది కాలం ఈ దేహంలో నివసించి మరణిస్తాడు. ఆత్మవై పుత్రనామాసే అని అన్నారు పెద్దలు. అంటే తనకు తాన ఆత్మై పుత్రుడై జన్మించడం వల్ల ఆత్మవై పుత్రనామాసి అని అంటారు. పుత్రుడు మృతి చెందితే తండ్రి, తండ్రికైతే పుత్రుడు కర్మ చేయాలి. సూర్యుడు చంద్రుడు ఒక్కొక్కరే అయినా జలం నిండి ఉన్న ఘటాలలో వేరువేరు కనబడినట్లు ఒక్క ఆత్మయే పెక్కు పుత్రుల మాదిరి జన్మించవచ్చు. స్త్రీని క్షేత్రంగా, పురుషుని బీజంగా భావించాలి. దీని ప్రకారం శాస్త్రం 10 రకాలైన పుత్రుల్ని నిర్వచించింది. కానీ దాసి వల్ల పురుషుడికి పుత్ర సంతానం కలిగిన లేక అసలు పుత్ర సంతానమే కలగకున్నా కర్మ నిర్వర్తిస్తే ఫలితం ఉండదు. అంటే కేవలం నిజ భార్యయందు పుత్రుని కన్నవానికి మాత్రమే పరలోక సౌఖ్యం ఉంటుంది. మరణకాలంలో చేయవలసిన ఉత్తర క్రియలన్నిటికీ పాత్రుడయ్యేది పుత్రుడు మాత్రమే. కేవలం కూతురు మాత్రమే జన్మించినప్పుడు ఆమెకు పుత్ర సంతానం కలిగితే అతడు 21 తరాల వారిని తరింపజేసిన వాడవుతాడు. ఇక్కడొక ధర్మ సూక్ష్మమున్నది. ఒకడు మృతి చెందితే వాని యొక్క వేశ్యకి పుట్టినవాడు కొన్ని కర్మలు మాత్రం చేయవచ్చు. ఉదాహరణకి సంవత్సరిక శ్రాద్ధం. ఇక ఆ వేశ్యపుత్రుడే మరణించినప్పుడు అతని కన్నవాడు అన్ని కర్మలు చేయవచ్చు, దానాలు జరిగించవచ్చు. కానీ బ్రాహ్మణ భోజనములు నిషిద్ధం. ఇంకా భోజనార్థం స్వయంపాక నిమిత్తం బియ్యం కూరలు ఇవ్వవచ్చు. సుగంధ ద్రవ్యాలతో చేసిన వంటకం వండితే సాయంత్రానికి పాడైపోతుంది. అన్నరసంతో పోషించబడే ఈ శరీరం నిత్యమా కనుక దుఃఖం విడిచి పుత్రుడు కర్మ చేయాలి. పుత్రుడు లేకుంటే భార్య చేయవచ్చు. ఆమె లేనప్పుడు మృతుని సోదరుడు, అట్టివారు లేకున్నచో శిష్యుడు లేదా సపిండులు శ్రాద్ధ విద్యకి అధికారులు. పెద్దవానికి పుత్రులు లేనప్పుడు కనిష్ఠుని పుత్ర పౌత్రులు కర్మను చేయాలి. కనిష్ఠుడు అపుత్రకుడైతే పెద్దవాడి పుత్రులు కర్మ చేయవచ్చు. మొత్తం మీద సోదరులలో ఏ ఒక్కనికి పుత్రులున్నా అంత పుత్రువంతులే అంటారు మనువు. అలాగే ఒకనికి చాలామంది భార్యలుంటే అందులో ఒక్క తేకు పుత్రులున్న అంత పుత్రవతులే. పుత్రులు లేని వారికి మిత్రుడు పిండ ప్రదానం చేయవచ్చు. కర్మలోపం ఎన్నడూ చేయకూడదు. ఎవరు లేనప్పుడు పురోహితుడు కర్మ చేయవచ్చు. తండ్రికి పుత్రుడు కర్మ చేయాలి. కానీ జ్యేష్ఠపుత్రుని మృతి విషయంలో కర్మ చేసే అధికారం తండ్రికి ఇవ్వబడలేదు. పుత్రులు చాలామంది ఉండి వారు కలిసున్న విడివిడిగా ఉన్న వాళ్ళలో ఇక్కడే సపిండీకరణం చేయాలి. ఎవరికి వారే విడివిడిగా ఉంటే వేరువేరుగా చేయాలి, కలిపి చేయకూడదు. పెద్ద కొడుకు భక్తితో తండ్రికి కర్మ చేయాలి. ఒంటిపూట భోజనం, భూశయనం ఆచరించాలి. స్త్రీ సంగమం కూడదు. శ్రద్ధ నిర్వర్తించే పుత్రునికి 7 మార్లు భూప్రదక్షిణం చేసినంత ఫలితం, అతని తల్లిదండ్రులకు అదే ఫలితం కలుగుతుంది. కుమారునికి గయాశ్రాద్ధ ఫలం కూడా కలుగుతుంది. అన్నం, వస్త్రం, జలం, ఇతర ద్రవ్యాలు ఇలా ఏవైనా ప్రేత శబ్దోచ్చరణ చేసి ఇస్తే అవి అక్షయంగా వర్ధిల్లుతాయి. మొదటి రోజు పిండ ప్రదానం చేసినట్లే అన్ని రోజులు చేయాలి. దశాహం రోజున మాంసంతో పిండ ప్రదానం అన్నారు. కానీ కలిలో దీన్ని నిషేధించారు. మినువులు ప్రత్యామ్నాయంగా చెప్పారు. ప్రతిరోజు శ్రాద్ధంతాన శ్రీహరిని ప్రార్థించి గోవుకు మేత వేశాకనే భుజించాలి. 10 దినమున బంధువులను క్షారము విహితము. యజమాని మరల క్షారము చేయించుకొనవలెను. 10 దినములు ప్రతిరోజు ఒక బ్రాహ్మణునకు భోజనము పెట్టవలెను. ప్రేత విముక్తికై శ్రీహరిని ప్రార్థింపవలెను. ఇంతటితో ఈ 11వ అధ్యాయము పూర్తి అయినది. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.